భువనగిరి పార్లమెంట్పై ఫోకస్ పెట్టింది తెలంగాణ కాంగ్రెస్. భువనగిరి పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. జూబ్లీహిల్స్లోని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ ఇంటికి వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య నేతలతో చర్చించారు. ఈ సమావేశానికి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నేతలు హాజరయ్యారు.
భువనగిరి పార్లమెంట్లో టీఆర్ఎస్ పార్టీ అనేది మొత్తం చాప్టర్ క్లోజ్ అయిపోయింది. మరి బీజేపీ పార్టీ వాళ్ళు అనుకున్నంత భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో లేదు. కాబట్టి మా గెలుపు తథ్యం అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తప్పకుండా రెండు లక్షల మేరతో గెలుస్తామన్న నమ్మకం నాకుంది. ఇరవై ఒకటి నాడు పెద్ద ఎత్తున నామినేషన్ ప్రోగ్రాం చేసుకుని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా నామినేషన్ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు వస్తారు ఆ రోజు. ఆ తర్వాత మే ఫస్ట్ వీక్ లో నల్లగొండ జిల్లాకు ప్రియాంక గాంధీ గారు వస్తున్నారు. మిర్యాలగూడలో ఒక మీటింగు, బహిరంగ సభ, చౌటుప్పలకాడ ఒక బహిరంగ సభ. ఈ రెండు బహిరంగ సభలు ప్రియాంక గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు వస్తామని చెప్పారు. కాబట్టి ఈ నామినేషన్ ప్రోగ్రాం ఇరవై ఒకటి ఆదివారం ఏప్రిల్ నాడు పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, భువనగిరి పార్లమెంట్లో ఉన్న అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరూ కూడా మేము విన్నవిస్తున్నాం. అదేవిధంగా మే ఫస్ట్ వీక్ ఇంకా డేట్ డిసైడ్ కాలేదు ప్రియాంక గాంధీది, తప్పకుండా అది చౌటుప్పల్నే పెడతాము. ఆ డేట్ డిసైడ్ చేసినాక తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాం.